హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి వీడియో ఏంటంటే మురుకులు వేస్తున్నా. చాలా టేస్ట్గా ఉంటాయి. నువ్వులు, బియ్యం పొడి అన్నీ వేసి చేస్తున్నా. ఇవి మా షాప్లో చేస్తాము, అదే స్టైల్లో అయితే ఇక్కడ కొద్దిగా క్వాంటిటీతో అయితే చూపిస్తున్నా. మీరు ఇంట్లో చేసుకోవడానికి. మేము షాప్లో చూపించాలంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేస్తారు కాబట్టి అది అర్థం కాదు. ఇదైతే ఇళ్ళల్లో చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి స్నాక్స్లోకి సూపర్గా ఉంటాయి, ఈజీగా కూడా అయిపోతాయి. ఇవాళ అయితే వీడియో వచ్చేసి మురుకులు, ఓకేనా? ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేశాను. ఈ బౌల్లో అయితే వన్ బై వన్ వేసేద్దాము మురుకులకు పిండి. ఇదిగోండి, ఇది బియ్యం పిండి ఒక గ్లాస్. ఈ గ్లాస్తో బియ్యం పిండి అయితే కొలిచి పెట్టేశాను, మూడు గ్లాసులు. ఇప్పుడు శనగపిండి, శనగపిండి ఒక గ్లాస్ వేసుకోవచ్చు, ఒకటిన్నర గ్లాస్ కూడా వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర గ్లాస్ శనగపిండి వేస్తున్నా. ఇది శనగలు శనగలు తీసుకొని, అంటే శనగబ్యాళ్ళు మిక్సీ పట్ మిక్సీ అంటున్నాం, మరకైతే పట్టించాము. మేము వాడే పిండి ఇదే, ప్యాకెట్స్ అలా రెడీమేడ్గా అయితే తీసుకురాము. తర్వాత వచ్చేసి ఇందులో ఇదిగోండి నువ్వులు. నువ్వులు హెల్త్కి కూడా మంచిదే, ఇలా వంటలలో వేసుకున్న టేస్ట్ ఉంటుంది. నువ్వులు మెయిన్ ఇంగ్రీడియంట్స్. నువ్వులు ఎక్కువ వేసాను, నువ్వులు ఎంత పడితే అంత టేస్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సోడా, ఇది తినే సోడా, కొద్దిగా క్రంచీగా కొద్దిగా పొంగటానికి సోడా అయితే చాలు సోడా. ఇప్పుడు ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు. అంటే ఇది ఒక కేజీ ఉంటుంది, అది మూడు, ఇది ఒకటిన్నర వేసాం కాబట్టి కేజీ ఉంటుంది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోతుంది. ఉప్పు టేస్ట్కి తగ్గట్టు చేసుకోవటమే. కారం వేస్తున్నా, ఇదిగోండి సాల్ట్ వేసా కదా. ఇప్పుడైతే సరిపడా కారం. కారం ఉప్పు కరెక్ట్గా ఉండాలి. కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే ఇవి స్నాక్స్ కదా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాం, చాలు. ఇంకా అన్నీ వేసినట్టే. ఇంకా పిండి అయితే వాటర్ వేసి కలుపుకోవాలి. ఇవైతే మొత్తం ఫస్ట్ ఇలా కలిపేసుకోవాలి. నూనె, ఉప్పు, కారం అన్నీ కలిసిపోవాలి ఇలాగా. ఇలా కలుపుకున్నాక సరిపడా వాటర్ అయితే వేయాలి. వేడి నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు అలా కూడా చేస్తారు, మేమైతే చల్ల నీళ్ళే వేస్తాము.
ఇలా గట్టిగా ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకోవాలి పిండి. ఓకేనా? ఇదిగోండి పిండి అయితే ఇలా కలుపుకోవాలి, ముద్దలాగా అయింది చూడండి. సరిపడా వాటర్ వేసుకుని, ఎక్కువ పల్చగా ఉండకూడదు. ఇలా కలిపి పెట్టేసి ఒక పక్క ఆయిల్ అయితే పెట్టేద్దాం గ్యాస్ మీద. ఆయిల్ కాగేలోపు మనమైతే మిషన్ వేసుకోవడానికి ఆయిల్ అన్నీ వేసి కాగబెట్టేద్దాం. పిండి అయితే కలిపేసాను, ఆయిల్ అయితే పెట్టేశాను, ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే చూద్దాం. వామకారాలు వేసేది ఇదిగోండి ఇట్లా ఉంటుంది కదా ఇది, అంటే ఈ బిళ్ళ ఇలా తీసేసాం. ఇదిగోండి ఇలా అయితే కింద పెట్టేయాలి. ఇలా మార్చుకోవాలి, మనకు కావాల్సిన ప్లేట్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇది పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం కలుపుకున్న పిండి అయితే ఇట్లా చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా చూసారా, ఇలా పెట్టాలి. ఇలాగా డిజైన్ అయితే వేయాలి. ఆయిల్ అయితే కాగిపోయింది. చిన్న చిన్న అయితే వేస్తున్నా. ఇలా వేయచ్చు, లేకుంటే మనకు చెంచా ఉంటుంది కదా, బొక్కల గిన్నె, అదే పెజ్జాలది, దాంట్లో అయినా వేసి దీంట్లో తిరిగేయచ్చు. ఒక ప్లేట్ పెట్టుకొని మనకు ఈజీగా రావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. లేకుంటే ఇదిగోండి ఈ ప్లేట్ ఉంది కదా, దీనిపైన పెట్టి డిజైన్ అయితే నొక్కుకొని ఇలాగా ఇదిగోండి ఇలా ఇదైతే ఇలా వేసేయచ్చు, ఆయిల్లో పడిపోతుంది అంతే. అట్లా కూడా చేయొచ్చు. ఆయిల్లో వేయటం మనకు కష్టంగా ఉంది అనుకుంటే ఇలా వేసేయచ్చు. ఇలా ఇంకా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇలాగ ఒక్కోటి ఒక్కోటి వేసేస్తే రెడీ అయిపోతాయి చక్రాలు. ఏముంది, నేను ఎక్కువ ఈ చక్రాలు అయితే వేయను, మా షాప్లో వర్కర్సే చేస్తుంటారు. అది పిండి ఎలా కలపాలి చేయాలి అని నేను చెప్తూ ఉంటాను. అది చూసి మీకు వీడియో చూపిద్దామనేసి ఇంట్లో అయితే చేస్తున్నా, లేకుంటే ఇంట్లో అసలు చేయను నేను. ఇవి ఇవైతే రెడీ అవుతాయి. ఇదిగోండి ఇలా అయితే ప్లేట్ పెట్టుకున్నా నేను. ప్లేట్ మీద అయితే చక్రాలు ఇలా తిప్పుతున్నా. మనం ఎంత చిన్నది కావాలంటే చిన్నది వేసుకోవచ్చు, పెద్దది కావాలంటే పెద్దది వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అయితే వదులుతున్నా.
మనం అందులో వేస్తే ఇరగటం అట్లా జరిగిద్ది. ఇట్లా వేస్తే పెద్దగా వస్తే ఈజీగా తొందరగా అయిపోద్ది పని అయితే. ఇట్లా ట్రై చేయండి ఒకసారి. చక్రాలు దూరం దూరంగానే పల్చగా వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. నేను చూడండి ఎలా పల్చగా వేసానో, ఇట్లా అయితే వేయాలి. వేసి ఇలా తిరిగేస్తే చక్రాలు అయితే రెడీ అయిపోతూ ఉంటాయి. ఎక్కువ వేడిగా ఉండకూడదు ఆయిల్. ఇదిగోండి రెడీ అయితే అయ్యాయి చూడండి కొన్ని చక్రాలు. ఇవైతే అవుతున్నాయి, ఇప్పుడు సగం అయితే అయినాయి. ఓకేనండి, చక్రాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి ఎలా ఉన్నాయో. చూస్తేనే తినాలనిపించేటట్టు ఉన్నాయి కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవే చక్రాలు. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేస్తే సేమ్ ఇలాగే వస్తాయి. మా షాప్లో కూడా ఇవే చేస్తాం. మీకు ఈ చక్రాలు కావాలంటే మొన్న ఒక వీడియో మీద ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి కాల్ చేయండి, మీకు ఆర్డర్ ఇస్తాం. ఓకేనా? ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, ఈ చక్రాలు మాకు ఆ సంక్రాంతి రోజు ఒక యాభై కేజీలు వంద కేజీలు కూడా అయిపోతాయి. సేమ్ ఇలాగే చేస్తాము, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. పిల్లలకి స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.